హలో ఫ్రెండ్స్, 15 చుక్కలు ఒకటి వచ్చేంతవరకు ముగ్గు ముందు చుక్కలు పెట్టేసాను. తర్వాత మధ్యలో ఇలా గీసాను. ఇదండి సెంటర్లో. తర్వాత మళ్ళీ మొదలు పెట్టాను ఫస్ట్ చుక్క నుంచి. చాలా ఈజీగా అర్థమవుతుంది. రెండు పక్కల వేసాను. మళ్ళీ ఇంకా మిగిలింది మొత్తం వేసేసాను. తర్వాత మిగిలింది వేసానండి. ఇప్పుడు మళ్ళీ వీటిలో సైడ్ గీస్తున్నాను. ఇలా గీసాను. తర్వాత ఇట్లా డెకరేషన్ చేశాను. ఇలా వేస్తే బాగుంటుందో అర్థం కాదా, కలర్స్ వేస్తే బాగుంటుందో అర్థం కాదా, అందుకని ఇలా వేసాను. ఇలా కూడా బాగుందండి. ఫైనల్గా ముగ్గు మొత్తం ఇలా కంప్లీట్ చేశాను. Thanks for watching friends.